కాళేశ్వరంపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై చర్చించేందుకు Telangana కేబినెట్ ప్రత్యేకంగా సమావేశం అవుతోంది. ఎల్లుండి కేబినెట్ భేటీ జరగనుంది. కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదిక అధ్యయనం చేసేందుకు ఇప్పటికే కమిటీని నియమించింది ప్రభుత్వం. ఆ కమిటీ స్టడీ చేసి నివేదిక సారాంశాన్ని కేబినెట్కు సమర్పించనుంది. దీని ఆధారంగా ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అక్రమాలు, అవకతవకలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై మంత్రివర్గం చర్చించనుంది. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు కొన్నాళ్లకే కుంగింది. 2023 అక్టోబర్ 21న మేడిగడ్డ బరాజులోని 7వ నెంబర్ పియర్ కునిగిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకి అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లోని పియర్స్కు పగుళ్లు వచ్చినట్టుగా గుర్తించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక విచారణ కోసం జ్యుడిషియల్ కమిషన్ వేశారు. 2024 మార్చి 14న కాళేశ్వరం కమిషన్కు చైర్మన్గా జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ను నియమించింది ప్రభుత్వం. 16 నెలల పాటు విచారణ జరిపిన పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజుల నిర్మాణం, డిజైన్ తదితర అంశాలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి నివేదిక సమర్పించింది. దీంతో కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవకతవకలపై రేవంత్ సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది, కేబినెట్ నిర్ణయం ఏంటి అన్న దానిపై ఉత్కంఠ రేగుతోంది.